Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ. నా దీక్ష సంపూర్ణంగా ముగిసింది. ఇక ఆత్మలింగం దొరికిందని చెప్పేసి బుజ్జమ్మ సంతోషపడుతుండగా, అవునత్తయ్య గారు, ఆత్మలింగం మన చెంతకు చేరిందని చెప్పేసి అక్షర అంటుంది. ఆత్మలింగం మన ఇంట్లో ఉందని నాకు తెలుసమ్మా. స్వయంగా ఇక ఆ శివయ్య ప్రత్యక్షమయ్యి ఆత్మలింగం మన ఇంట్లో ఉందని చెప్పాడు. అంతేకాదు, ఇక నా మౌనరథం వల్ల నేను మీకు చెప్పలేకపోయానని చెప్పేసి ఈ విధంగా బుజ్జమ్మ మాటలు విని ఒక్కసారిగా అరవింద్ అక్షర షాక్ అయిపో, అందుకే ఇల్లు కూడా ఖాళీ చేయొద్దని చెప్పాను అని చెప్పేసి విధంగా బుజ్జమ్మ అంటుండగా, సారీ అమ్మ, నిన్ను అర్థం చేసుకోలేకపోయాం. ఏది ఎప్పుడు ఏ టైంకు జరగాలో అదే జరుగుతుందని చెప్పేసి బుజ్జమ్మ అంటుండగా, అవునత్తయ్య గారు అని చెప్పేసి అక్షర అంటుంది. అదే సమయానికి నందీశ్వరుడు కూడా అక్షర వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. నందీశ్వరుడు దయ వల్ల మనం ఇలా ఉన్నాం. నందీశ్వరుడు మనల్ని కాపాడుకుంటూ వచ్చాడు. ఏమండి, సామాన్లు ఇక్కడికి షిఫ్ట్ అక్షర అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. చేతికొచ్చిన ఆత్మలింగం వాళ్ళ ఇంటి దాకా పోయింది, కానీ గుడి దాకా చేరాలి కదా. ఈలోపు ఏదో ఒకటి చేస్తానని చెప్పేసి ఈ విధంగా మినిషా అనుకుంటుండగా, మరోవైపేమో బుజ్జమ్మ ఇంట్లో పెట్టి ఆత్మలింగానికి పూజ జరిపిస్తూ ఉంటుంది. ఆత్మలింగానికి పూజ చేస్తుంది కదా బుజ్జమ్మ, ఇక వెంటనే హారతిస్తుంది. ఆత్మలింగం ఇక్కడ ఉందని నీకు తెలిసిందో కూడా చెప్పలేకపోయారని చెప్పేసి అశ్విన్ అంటుండగా, అవును బాబు, ఇక నా మౌనవ్రతం వల్ల ఆ శివయ్య కూడా కనిపించాడు, కాకపోతే వీళ్ళకు చెప్పలేకపోయానని చెప్పేసి బుజ్జమ్మ అంటుండగా, నీ వల్లే కదా అత్తయ్య గారు ఆత్మలింగం దొరికిందని చెప్పేసి అప్పు అంటదలని నీ పట్టుదలే ఆత్మలింగం కనిపించేలా చేసింది అత్తయ్య గారు అని చెప్పేసి అప్పు అంటుండగా, అప్పుడు వెంటనే అక్షర కరెక్ట్ అప్పు అని చెప్పేసి అంటుంది. నువ్వు చిన్ని బుజ్జి లేని అని చెప్పేసి అక్షర అడుగుతుండగా, మేము వచ్చేసామని చెప్పేసి చిన్ని బుజ్జి వచ్చి ఇక వెంటనే అలా హారతి తీసుకుంటారు. ఎలాగైతుంది బుజ్జమ్మ, మనం ఇంటికి తిరిగి వచ్చాం, ఆత్మలింగం ఇక్కడ ఉందని అందుకే వెళ్ళొద్దనను అని చెప్పేసి బుజ్జమ్మ అంటుండగా, ఆ విషయం నాన్నగారు చెప్పారు అని చెప్పేసి బుజ్జి అంటుంది. ఇంతకీ ఆత్మలింగం ఎక్కడా అని చెప్పేసి చిన్ని బుజ్జి అడుగుతుండగా, అదిగో అక్కడుందని చెప్పేసి అక్షర అంటుంది. అదేంటి, మా శివయ్య బొమ్మ కదా, ఇక మేము ఏం కోరినా కూడా అలా వెంటనే మా కోరిక నెరవేర్చారు. ఈ బొమ్మ కోసమే వెతుకులాడుతున్నాం, అసలు శివయ్య బొమ్మ మాది కదా అని చెప్పేసి చిన్ని బుజ్జి అంట. అది బొమ్మ కాదమ్మా, ఆత్మలింగం. గుడిలో కాజేసిన ఆ దొంగ మీ బ్యాగులో పెట్టాడట అని చెప్పేసి అక్షర అంటుండగా, అప్పుడు వెంటనే చిన్ని అవునా అని చెప్పేసి అడుగుతుంది. నువ్వు ఆ రోజు నీ దగ్గర బ్యాగ్ దగ్గర కాజేసింది కూడా నీ బ్యాగును, అదేనా ఆత్మలింగం కోసమే అని చెప్పేసి అక్షర అంటుంది. ఇంకో రోజు నీ బ్యాగులో ఉన్న ఆత్మలింగం తీసుకోవడానికే ఆ రోజు నువ్వు బ్యాగ్ పట్టుకుని బయటికి వెళ్ళావు కదా, వశీకరణ వల్ల నువ్వు బయటికి వెళ్ళావు అని చెప్పేసి అరవింద్ అంటుండగా, అమ్మో నువ్వు రాబట్టి నన్ను కాపాడవు అరవిందానా అని చెప్పేసి చిన్ని అంటుంది. మాకేం తెలియదు అరవిందానా, మేము గుడి దగ్గర చేసిన బొమ్మ కొనుక్కున్నాం కదా అదే అనుకున్నాను, అసలు ఆత్మలింగమా అని చెప్పేసి చిన్ని అంటుండగా మీరు ఏది కోరుకున్నారో అది నెరవే అని చెప్పేసి అక్షర అంటుంది. పెద్ద కోరికలు కోరలేదమ్మా, చిన్న చిన్నయే. ఆ రోజు మా దగ్గర ఉందని మాకు తెలియదు కదా, మీరు యజ్ఞం చేసినా కష్టపడినా ఇక మేము తెలియదు కదా, సారీ అని చెప్పేసి చిన్ని బుజ్జి అంటే లేదులేమ్మా, ఇంత దాకా వచ్చింది కదా ఇక భయం కూడా లేదు, ఆత్మలింగం మనకు మన దగ్గరికి చేరింది అని చెప్పేసి అక్షర అంటుండగా గుళ్ళో ఉన్న వాళ్ళు అనుకుంటూ ఉంటారు, పూజారి గారు ఇంతవరకు ఆత్మలింగం జాడే తెలియదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సమయానికి అక్షర ఫోన్ చేస్తూ ఉంటుంది కదా, పూజారి గారు వెంటనే ఇదిగో కలెక్టర్ గారు ఫోన్ చేస్తున్నారు, సరే ఇక ఫోన్ ఎత్తండి అని చెప్పేసి సుబ్బారావు అంటుండగా వెంటనే ఫోన్ ఇస్తాడు. చెప్పండి అని చెప్పేసి పూజారి గారు అక్షరను అడుగుతుండగా పూజారి గారు ఇక ఆత్మలింగం దొరికింది. అవునా, ఎక్కడమ్మా? మా ఇంట్లోనే. ఎన్ని రోజులు పూజకు నోచుకోలేదు కదా, ఈరోజు పూజ చేశాం అని చెప్పేసి అక్షర అంటుంది. నీలేమ్మా ఆత్మలింగం దొరికింది. ఇక ఎన్ని అనర్థాలు అవుతాయో, చుట్టుపక్కల ఎన్ని సమస్యలు మొదలవుతాయని కంగారు పడుతున్నాం, పోనీలే ఈ రోజైనా ఆత్మలింగం దొరికిందిలే అని చెప్పేసి పూజారి గారంట. సరే పూజారి గారు, రేపు పొద్దున్న ఆత్మలింగం తీసుకొని వచ్చిన తర్వాత అందరికీ చెప్పండి, పూజ జరిపిస్తామని చెప్పేసి అక్షర కాల్ కట్ చేస్తుంది. అందరూ సంతోషపడుతున్నారండి, రేపు పొద్దున్న ఆత్మలింగం తీసుకెళ్ళి ఇక అందరి సమక్షంలో పూజ జరిపిస్తాం అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అదే సమయానికి ఇక అప్పు ఏదో చెప్పబోతుండగా హఠాత్తుగా కడుపు నొప్పి లేస్తూ ఉంటుంది. ఏమైంది అప్పు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏమండి మీరు ఇక్కడ ఉండండి, నేను అప్పుని తీసుకెళ్తా హాస్పిటల్కి అని చెప్పేసి అక్షర అంటుంది. ఆత్మలింగం ఉంది కదా, సరే అక్షర, అరవింద్ నాన్న అమ్మకేమైంది అని చెప్పేసి చిన్ని కంగారుతో అడుగుతుండగా, ఏం లేదు హాస్పిటల్ తీసుకెళ్తున్నా కదా కంగారు పడకు అని చెప్పేసి అరవింద్ అంటాడు. నిజమా మనసులో అనుకుంటుంది శివయ్య, ఉన్నట్టుండి అపర్ణకి ఏమైంది, ఏం కాకూడదు స్వామి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు అప్పును హాస్పిటల్ తీసుకొని వస్తారు. స్కానింగ్ తీస్తూ ఉంటుంది కదా డాక్టర్, ఈలోపు రాజ్యం వస్తుంది. ఒరే నాన్న, ఒరే ఏమైందిరా? ఇక అప్పు కళ్ళు తిరిగి కింద పడిపోయిందని చెప్పావు, ఫోన్ చేసావు, ఇక కంగారుతో వచ్చాను రా. లోపల ఉందమ్మా, డాక్టర్ చెక్ చేస్తున్నాను చెప్పేసి అశ్విన్ అంటుండగా, అదేంట్రా కళ్ళు తిరిగి కింద పడి స్పృహలో లేదని చెప్పావు అని చెప్పేసి రాజ్యం అంటుండగా, డాక్టర్ గారు అదే చెక్ చేస్తున్న రాజ్యం గారు అని చెప్పేసి అక్షర అంటుంది. ఏంటో రోజుకొక సమస్య లేకుండా ఉండడం లేదు కదని చెప్పేసి రాజ్యం అంటుండగా, దుర్గమ్మ శివయ్య నా చెల్లికి ఏం కాకుండా చూడండి అని చెప్పేసి అక్షర మనసులో అనుకుంటుండగా ఈలోపు చెక్ చేసి డాక్టర్ బయటకు వస్తుంది. ఏమైంది డాక్టర్, అపర్ణ స్పృహలోకి వచ్చింది, ఏం కాలేదు కదా అని చెప్పేసి ఈ విధంగా అపర్ణను అడుగుతూ ఉంటాడు అశ్విన్. వరి అపర్ణ స్పృహలోకి వచ్చింది, ఓకే పర్వాలేదని చెప్పేసి అంటుండగా డాక్టర్స్ అడుగునే ఎందుకు అలా పడిపోయింది అని చెప్పేసి అంటుండగా తను తినలేదనుకుంటా అందుకే అలా కళ్ళు తిరిగినట్టుంది అని చెప్పేసి డాక్టర్ అంటుంది. డాక్టర్ అలా చెప్పిన తర్వాత అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోతుంది కదా. ఈలోపు అక్షర పెద్దక్క కనబడుతుంది. అక్క బాగున్నారని చెప్పేసి ఈ విధంగా పలకరింపులో ఇక బావగారు కూడా బాగున్నారు అక్షర అని చెప్పేసి అంటుండగా బాగున్నాను బావగారు, అవును ఇక్కడేంటి అక్క అని చెప్పేసి అంటుండగా మేము హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యాం అక్షర అని చెప్పేసి అక్షర పెద్దక్క చెప్తూ ఉంటుంది. ఇంటికి వచ్చి మేమే సడన్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను, ఇలా కలిసామని చెప్పేసి అంటుండగా అవును ఇక్కడికి ఎందుకు వచ్చారు అక్కయ్య అని చెప్పేసి అక్షర అడుగుతుండగా అయ్యో నీకు చెప్పలేను కదా, నాకు మూడో నెల చెకప్ కోసం వచ్చాం అక్షర అని చెప్పేసి అక్షర పెద్దక్క చెప్తూ వాళ్ళ పెద్దక్కను హక్ చేసుకుంటుంది. కంగ్రాట్స్ అక్క, పోనీలే అక్క, ఎన్ని సంవత్సరాలకు ఆ దేవుడు కరుణించాడు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అక్షర అంటుంది. మీరేంటి అని చెప్పేసి అప్పుడు అడుగుతుండగా ఈలోపు అప్పు బయటకు వస్తుంది. పెద్దక్క అని చెప్పేసి అవును ఎలా ఉన్నావు అప్పు అని చెప్పేసి అడుగుతుండగా బాగున్నాను, ఇదేంటి బావగారు మీరిక్కడ అని చెప్పేసి అప్పు అడుగుతుండగా ఈరోజే విజయవాడకు షిఫ్ట్ అయ్యారట అని చెప్పేసి అక్షర చెప్తుంది. అక్క కూడా ప్రెగ్నెన్సీ అట అని చెప్పేసి అప్పుకు చెప్తుంది. ఓ అవునా, అయ్యో బావగారు మీరు తిని ఎందుకు వచ్చిందని అడిగారు కదా, అప్పు కూడా ప్రెగ్నెన్సీ అవునా అని చెప్పేసి అప్పుడు ఇద్దరు అక్క చెల్లెలు హక్ చేసుకుంటూ ఉంటారు. ఆ బావగారు తిను అప్పు వాళ్ళ హస్బెండ్ అశ్విన్ అని చెప్పేసి పరిచయం చేస్తూ ఉంటుంది అక్షర. అత్తగారు మీతో ఉండలేదా అక్క అని చెప్పేసి అక్షర పెద్దకను అడుగుతుండగా ఇక తెలిసిందే కదా, ఆస్తి మొత్తం మా నాయనమ్మ పేరు మీద ఉందట, అంతేకాకుండా ఇక పుట్టబోయే వారసుడి పేరు మీద రాస్తానని చెప్పిందట, అందుకే మా అమ్మ లాయర్ని కలవడానికి వెళ్ళింది అక్షర అని చెప్పేసి ఇక బావగారు చెప్తుండగా అవునా ఈ పిచ్చి ఎప్పుడు తగ్గుతుంది అని చెప్పేసి అంటుండగా హాస్పిటల్ కూడా ఆ పిచ్చికి మందు దొరకలే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా సరే చెకప్ చేయించుకొని వస్తామని చెప్పేసి అక్షర పెద్దక్క చెకప్ చేసుకుంటుంది. ఓకే అండి పర్వాలేదని చెప్పేసి ఈ విధంగా అంటుండగా మాధవ అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తుంది. అప్పుడు వెంటనే ఇదిగోరా లాయర్ని కూడా తీసుకొచ్చండి అని చెప్పేసి మాధవ తల్లి అంటుండగా రాజ్యాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది తిను. అప్పుడు మాధవ తల్లి ఒక్కసారిగా రాజ్యాన్ని చూసి నువ్వు అని చెప్పేసి గొలుక్కుంటుంది. అదేంటి అపర్ణ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మ నీకు తెలుసా అమ్మ అని చెప్పేసి మాధవ తల్లిని అడుగుతూ ఉండగా అమ్మ నీకు అసలు వీళ్ళమ్మ నీకెలా తెలుసు అని చెప్పేసి అశ్విన్ అడుగుతుండగా ఎందుకు తెలియదు, తగలడ్డదానికి తోటి కొడలు ఈవిడే అని చెప్పేసి ఒకరికొకరు తోటి కొడలు అని చెప్పేసి అనుతుండగా అక్షర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మాధవ తల్లి ఆ ఎక్కడో పోయామనుకున్నాను, ఇన్ని రోజులు ఇక్కడే బ్రతుకున్నావా, నేను కూడా ఇన్ని రోజులు నువ్వు ఎక్కడో చచ్చావనుకున్నాను, ఉన్నావా ఇక్కడే అని చెప్పేసి రాజ్యం ఒకరికొకరు తిట్టుకుంటుండగా ఈ లోపు లాయరు అమ్మ మీరు ఆపితే నేను ఒక విషయం చెప్తాను వింటారా అని చెప్పేసి విధంగా లాయర్ అంట. అవసరం లేదు అని చెప్పేసి మాధవ తల్లి అంటుండగా చెప్పండి అని చెప్పేసి రాజ్యం అంటుండగా ఇక విషయం ఏంటంటే ఇక రాజ్యం గారు మీ అత్తగారు కవిత గారు ఉన్నారు కదా, అత్తగారు కవిత గారి అత్తగారు ఇక చనిపోతూ చనిపోతూ ఆ 100 కోట్లు ఎవరైతే మగబిడ్డ పుడతారో వారికి రాస్తానని వీలునామా రాశారు అని చెప్పేసి అనేసరికి రాజం ఒక్కసారిగా మురిసిపోతూ ఉంటుంది. మాటలు విని అక్షర షాక్ అయిపోతుంది. అవునా లాయర్ గారు, అయితే ఎట్టి పరిస్థితుల్లో నాకు మనవడే పుడతాడు, ఆ కోర్టులో వారసు నేనే అని చెప్పేసి అంటుండగా ఏం మాట్లాడుతున్నారు రాజంగారు అని చెప్పేసి అక్షర తోటి కోడలు గొడవ పడుతుండగా అప్పుడు అక్షర కోపంతో ఆపండి, ఎవరికి పుడతారో ఎవరికి తెలుసు, ఎవరు పుడితే ఎందుకండి అని చెప్పేసి కోపంగా మాట్లాడుతూ మనోడు పుడతాడని చెప్పేసి ఇద్దరు గొడవ పడుతుండగా ఇక మీరేంటి లాయర్ గారు చెప్పరు అని చెప్పేసి అంటుండగా ఆ తీర్పు నేను కాదమ్మా, కోర్టులో జడ్జి గారు తీర్పిస్తాడు అని చెప్పేసి అంటుండగా ఇలా గొడవ పడితే మీకు ఆస్తులు రావు, ఇక మీరు మంచిగా ఉంటే ఆస్తులు వస్తాయని చెప్పేసి అక్షర అంటుండగా సరేలేమ్మా అని చెప్పేసి ఇద్దరు తోటి కొడలు అంటారు. ఇంటికి రా అని చెప్పేసి అంటుండగా మరోసారి వస్తానులే అని చెప్పేసి అంటుంది. అప్పుడు వెంటనే అక్షర ఇంటికి వస్తుంది. ఈలోపు పూజారి గాని ఇంటికి పిలిపిస్తుంది బుజ్జమ్మ. నా కోడలకు ఇలా అయిందని చెప్పేసి కంగారుతో నేను పిలిపించాను అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటూ కనిపించట్లేదమ్మా, మంచిగా కనిపిస్తుంది, కాకపోతే ఈరోజు 12-11 మధ్యలో ఇక ఆత్మలింగం తేజస్సుగా కనిపిస్తుంది అని చెప్పేసి స్వామీజీ చెప్తాడు. అది మానవ మాత్రులు తట్టుకోలేదు. ఆ సమయంలో మానవులు మాత్రం ఆత్మలింగం దగ్గర ఉండకండి, చాలా శక్తులు సంచించుకుంటుంది, ఆ టైంకు మానవులు ఉండకూడదు, భస్మం అయిపోతారు అని చెప్పేసి స్వామీజీ చెప్తూ ఉంటాడు. సాక్షాత్తు పరమేశ్వరుడే కనిపించి నీ మొర వినిపించాడు, ఇక భయపడకండి అని చెప్పేసి స్వామీజీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బుజ్జమ్మ చిన్నికి చెప్పబోతుండగా అప్పు ఇంటికి వస్తుంది. ఇక ఏమైంది అని చెప్పేసి బుజ్జమ్మ అడుగుతుండగా ఏమి కంగారు లేదు అత్తయ్యగారు, సరిగా తినపోవడం వల్ల ఇలా జరిగింది, అవును స్వామీజీ చెప్పింది కూడా ఇలాగే అని చెప్పేసి చిన్ని అంటుంది.
స్వామీజీ గారా ఏం చెప్పారండి అని చెప్పేసి అక్షర అంటుండగా అపర్ణను మీరు హాస్పిటల్ తీసుకెళ్ళారు కదా, ఏమవుతుందని స్వామీజీని పిలిపించింది. అప్పుడు స్వామీజీ ఉన్న చోట చెడు ఏది జరగదని స్వామీజీ చెప్పారు, అదే చెప్తుంది అని చెప్పేసి అరవింద్ అంట.
ముందే వెళ్ళిపోయాడమ్మా. ఇంకో ముఖ్య విషయం కూడా చెప్పారు, ఈరోజు 11-12 మధ్యలో ఇక ఆత్మలింగానికి చాలా శక్తులు వస్తాయట, వెలుగును మనం తట్టుకోలేమాట, ఆ సమయంలో ఆత్మలింగ దగ్గర ఉండకండి అని చెప్పారు. ముట్టుకోకూడదట, ఆత్మలింగం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు, ఒకవేళ ముట్టుకుంటే భస్మం అయిపోతామని చెప్పారు. ఇక ఒక గంట జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అరవింద్ అంటగా ఉంటామండి అని చెప్పేసి అక్షర అతని భయం అమ్మ పిల్లలతోని ఉంటారులేండి అత్తయ్య గారు, ఎందుకంటే విన్నారు కదా, వీళ్ళ నమ్మడానికి వీల్లేదు. ఆత్మలింగం తీసి బాక్స్లో పెట్టి జాగ్రత్త చేయమ్మా, రేపు పూజకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం అని చెప్పేసి బుజ్జమ్మ అక్షరకు చెప్తుంది.
ఇంకో విషయం అండి, అర్చనక్క వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చారు. అర్చనక్క ప్రెగ్నెన్సీ అట. అవునా, ఈ విషయం చెప్పలేరే, అంటే ఇక్కడే ఉంటామని వచ్చారట. పోన్లే అమ్మ, ఎన్ని రోజుల తర్వాత ప్రెగ్నెన్సీ అయిందని చెప్పేసి బుజ్జమ్మ అంటుంది.
ఒకేసారి మాతృత్వాన్ని పొందుతున్నారు, ఇంకేముందని చెప్పేసి బుజ్జమ్మ అంటుండగా రాజ్యం వస్తుంది. ఇదిగో అమ్మ ఫ్రూట్స్ అని చెప్పేసి అంటుండగా బుజ్జమ్మ రాజ్యం వైపు కోపంగా చూస్తుండగా ఏంటి నన్ను కోపంగా చూస్తున్నారని చెప్పేసి రాజ్యం
ఇక బుజ్జమ్మని అడుగుతూ ఉంటుంది. చెప్పు తీసుకొని నీ చెంప పగల కొట్టలేదు సంతోషించని చెప్పేసి అంటుండగా అందరూ షాక్ అయిపోతారు. అత్తయ్య గారు ఏం చేశారు అని చెప్పేసి అక్షర అంటుండగా చెప్పడం మర్చిపోయానమ్మా, పౌర్ణమి రోజు నిద్ర చేయడానికి వచ్చింది ఏదో దోషాల వల్ల కాదు, ఇక ఆత్మలింగాన్ని దొంగలించి ఆ మంత్రికి ఇవ్వడానికి అని చెప్పేసి బుజ్జమ్మ చెప్పిన మాటలు విని అక్షర షాక్ అయిపోతుంది. ఆధారం లేక చెప్పట్లేదు, నువ్వు ఆ రోజు క్షుద్ర మాంత్రికుడితో మాట్లాడడం నేను విన్నానని చెప్పేసి బుజ్జమ్మ చెప్పేసరికి రాజ్యం షాక్ అయిపోతుంది. ఫోన్లో మెసేజ్ చూశాను, ఆత్మలింగంతో రావడం, ఇక మౌనవ్రతం వల్ల నేను ఈ విషయం చెప్పలేకపోయానని చెప్పేసి రాజ్యం బండారం బయట పెట్టేసరికి అక్షర బుజ్జమ్మ ఇక ఈ మాటలు ఒక్కసారి విని రాజ్యం షాక్ అయిపోతుంది. అప్కమింగ్లో కావాలంటే ఇక రోజు ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.